జై అచల సద్గురు ప్రభు మహారాజ్కి, శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభు మహారాజ్కి జై. గురుదేవ. నాకు తెలిసినటువంటి 2-3 వాక్యాలు నేను చెప్తాను. అనువుగాని చోట నది కులా మన రాదు, కొంచెముండు టెల్ల కొదవ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండునా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పూరంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఎందుకు ఈ పద్యాలు సభకు ముందుగా చదివాను అంటే, వేమన పరంపర నుంచి వచ్చినటువంటి అచల యోగి శ్రీధర స్వామి, ఇంతకుముందు యోగి వేమన అక్కడి నుంచి వచ్చాం కాబట్టి ఇక్కడ అల్పులు అనేవాళ్ళు కానీ గొప్పవారు అనేవారు కానీ ఎవరు లేరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉపదేశం కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే చేతులెత్తండి. ఒక్కరు, రెండు, ఉపదేశం కాని వాళ్ళు, తీసుకొని వాళ్ళు, రైట్, ఒక 10 మంది తేలారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఉపదేశం తీసుకున్నటువంటి వాళ్ళు. ఇన్ని వందల మందిలో ఒక 10 మంది మాత్రం ఉపదేశం తీసుకోలేదు, మిగిలిన వారు మాత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వాళ్ళే. కానీ ఈ ఉపదేశం తీసుకోవాలంటే ఏం కావాలి? సాధన సంపత్త యుగల సాధకుడగ నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి యురుతార భక్తిన్ మరి మరి మొక్కి అని ఆ యొక్క కందార్థం ఉంది. సాధన సంపత్తి కలిగిన వాళ్ళేనా ఇప్పుడు ఉపదేశం తీసుకున్న వాళ్ళు? వాళ్ళు ఏ సాధన చేశారు? అమ్మగారు ఇంతమందికి ఉపదేశాలు ఇచ్చింది ఎందుకని ఇచ్చింది? అమ్మా మరి సాధన చతుష్టయం అని ఉంది, ఆత్మానాత్మ వివేకము, తర్వాత వైరాగ్యము, తర్వాత క్షమ, షట్కాల సంపత్తి, ఇవన్నీ నీకు తెలుసా? నీకు ఏంటి, నీ అర్హతలేంటి అని ఏం అడగలే అమ్మగారు. వచ్చారు, అమ్మా ఈ మార్గం మాకు మంచిగా అనిపిస్తుంది, ఈ మార్గాన్ని మాకు తెలియజేయండి. ఏ మార్గం ఇది? జనన మరణ భ్రాంతి రహిత మార్గం. ఈ జనన మరణ భ్రాంతి రహిత మార్గం అనేది చెప్తున్నారు. ఈ జన్మ లేకుండా చేస్తా అంటున్నారు కదా, మరి దీనికి నేను అర్హురాలనా అని అంటే, పూర్వంలో బ్రాహ్మణులే ఉపదేశానికి అర్హులు, తర్వాత మరి స్త్రీలు పురుషులలో పురుషులే ఉపదేశానికి అర్హులు. మరి స్త్రీలు చాలా వారికి చెప్పేవారు కూడా కాదు పూర్వకాలంలో. కానీ ఈ కాలంలో అందరూ వేదానికి అర్హులే. కొంతమందికి అయితే వేదం వినకూడదని చెవులలో సీసం పోసేవారు, కొంతమంది వేదం అనకూడదని నాలుకలు కోసేవారు. అలా కాకుండా అందరికీ సులువుగా, అందరికీ చాలా ఇదిగా అర్థమయ్యే విధంగా ఈ యొక్క సిద్ధాంతం వచ్చింది. ఏం సిద్ధాంతం? అచల సిద్ధాంతము. మరి ఉన్నవన్నీ కూడా ఇంత ముందున్నన్ని కూడా సిద్ధాంతాలే కదా. ఏది? ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము. మరి ఇవి సిద్ధాంతాలే. ఈ సిద్ధాంతాలే కాదు, ఇవి మతాలు. మతము అన్న వాటికి ఏముంటుందంటే కట్టు బొట్టు, ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, ఒక హద్దులు ఉన్నాయి. ఇక ఈ మతం తీసుకున్నావు కాబట్టి ఈ బొట్టే పెట్టుకోవాలి, ఈ మతం తీసుకున్న వాటి ఇదే కట్టుకోవాలి, ఈ మతం తీసుకున్నావు కాబట్టి ఇదే తినాలి. అంటే ఈ మూడు కూడా మతాలని సూచిస్తున్నాయి. మరి మతము లేనటువంటి హితాన్ని కూర్చేటువంటిది, సన్నిహితమైనటువంటిది ఏమిటి అంటే అచల సిద్ధాంతం. స్కూల్ ఉంది, స్కూల్లో 10 మంది టీచర్లు ఉంటారు, అందరూ గురువులే. అందరూ ఒకే టీచరా అంటే కాదు. ఒక ఆయన ఇంగ్లీష్ టీచరు, ఒక ఆయన సాంఘిక టీచరు, ఒక ఆయన తెలుగు టీచరు, ఒకతను హిందీ టీచరు, ఒకతను సామాన్యము. ఇలా 6 రకాల టీచర్లు ఉన్నారు. మీరు 6 రకాల టీచర్లు ఏం చెప్తారంటే, ఇంగ్లీష్ టీచర్ దగ్గర పోయి లెక్కలు చెప్పంటే అతను చెప్పడు. ఎందుకని? నేను లెక్కలే కాబట్టి లెక్క చెప్తా, నేను ఇంగ్లీష్ ఎలా చెప్తానండి. సామాన్య టీచర్ దగ్గర పోయి మీరు ఇంగ్లీష్ చెప్పండి అంటే నేను ఇంగ్లీష్ చెప్పనండి, నా సబ్జెక్టు ఏమిటి? సామాన్యం కాబట్టి నేను సామాన్యం చెప్తా అని వాళ్ళు చెప్తుంటారు. మరి ప్రిన్సిపల్ ఉంటారు. ప్రిన్సిపల్ ఏ టీచర్ రాకపోయినా, సబ్జెక్టు టీచర్ రాకపోయినా ఆ ప్రిన్సిపల్ అన్ని సబ్జెక్టులు చెప్తాడు. అలాగే ఈ యొక్క సిద్ధాంతాలు ఉన్నటువంటి అనేక మతాలు ఉన్నటువంటి ఈ యొక్క లోకంలో అనేక మంది అన్నీ చెప్పొచ్చు, కానీ అచల సిద్ధాంతులు అనేవాళ్ళు అన్నిటి గురించి చెప్పగలుగుతారు. అంటే ఒక స్కూల్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ లాంటి వారు. ఆ ప్రిన్సిపల్ ఏ విధంగా అయితే అన్నీ చెప్తారో అన్నీ చెప్తారు. మనకు ఎక్కువగా పరిచయం ఉన్నటువంటి గ్రంథాలలో చూసుకున్నట్లయితే భగవద్గీత, గురుగీత, తర్వాత ఇవి ఎక్కువగా మనకు పరిచయం ఉన్నటువంటి గ్రంథాలు. భగవద్గీత అక్కయ్య గారు, పాండ్రమ్మ అక్కయ్య గారు ఈ భగవద్గీతకు అనేక మంది మరి శుభకార్యాలు కానీ ఇంకో కార్యాలు కానీ అయినప్పుడు ఒక 10 మందితోటి జట్టు కట్టి భజన చేసి భగవద్గీతను చదివేవారు అని నేను విన్నాను. ఆ విధంగా భగవద్గీతను ప్రచారం చేసుకోవటం జరిగింది. అందుకు అక్కయ్య గారికి చాలా సంతోషం. ఈ భగవద్గీత అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అంటే అది ఇతిహాసం. రామాయణము, మహాభారతాలు ఇతిహాసాలు. ఆ ఇతిహాసాల నుంచి రామాయణం నుంచి వచ్చినటువంటి గ్రంథం ఏంది? భగవద్గీత. మరి గురుగీత ఏ గ్రంథం నుంచి వచ్చింది అంటే అది పురాణం నుంచి వచ్చింది. ఏ పురాణం నుంచి? స్కాంద పురాణం నుంచి వచ్చింది. అంటే గురుగీత కానీ భగవద్గీత కానీ మనం చాలా గొప్పగా చాలా ఇదిగా మనం కంఠోపాఠంగా చదువుతున్నాం, చెబుతున్నాం. కానీ ఇంతకుముందు మనం చెప్పుకోవటం జరిగింది ఆత్మ అనాత్మ అని. ఆత్మ అంటే ఏందనేది మీరు చెప్పారు. ఆత్మ అంటే ఏంది? ఆత్మ. అనాత్మ అంటే ఏంది? అది నాశనం అయ్యేది. అంటే ఒకటి శాశ్వతమైంది, ఒకటి నాశనమైంది. ఇది చాలా గొప్ప మాట, నేను చెప్పబోయే మాట ఒక 2 నిమిషాలు ఉంటుంది, శ్రద్ధగా వినండి. ఆత్మ అనాత్మ. ఇప్పుడు అచల పరిపూర్ణంలో వచ్చినటువంటి మనం ఆత్మ అంటే ఏమిటి? శాశ్వతమైంది. మరి అనాత్మ అంటే శరీరము అశాశ్వతమైంది. మరి శరీరం అశాశ్వతము, శాశ్వతము ఆత్మ. మరి శరీరము ఎరుక, ఎరుకే. మరి ఆత్మ ఎరుక, ఎరుకే. మరి శరీరము ఎరుకే, ఆత్మ ఎరుకే. మరి శరీరము ఆత్మలు ఎట్లా ఎరుక? శరీరము ఆత్మలు ఈ యొక్క భగవద్గీతలో కానీ వేరే గ్రంథాల్లో కానీ చెప్తున్నటువంటి విషయం ఆత్మ వేరు శరీరం వేరు అని చెప్తున్నారు కదా. మరి శరీరము ఆత్మ ఒకటే. ఎలా? శరీరము లేకుంటే ఆత్మ లేదు, ఆత్మ లేకుంటే శరీరం లేదు. అంటే మనం చూద్దాం, ఆత్మ లేదు, శరీరం ఉంది, మరి అది పడిపోయిందిగా, నాశనమే. మరి శరీరం ఉంది, ఆత్మ లేదు, అదే పడిపోయింది. బ్రహ్మోపదేశం తీసుకున్నటువంటి మనం, పరిపూర్ణ అయినటువంటి మనం, మరి ఈ ఉపదేశం తీసుకున్నారు కదా మీరు, దేవుణ్ణి చూశారు కదా మీరు, మరి చావంటే మీరు ఏమైనా చూశారా? చావు ఎవరు చూశాడండి? చావు అంటే భయం కదా. మరి చావు చూడండి, ఈ బ్రహ్మోపదేశం ఏంటి? చావు చూడండి, పరిపూర్ణం ఏంటి అనేది ఇక్కడ మనం అవగతం చేసుకుంటే ఏ విధంగా అయితే ఈ యొక్క పరబ్రహ్మము నుంచి ఈ యొక్క సృష్టి మొదలైందో, ఈ పంచతన్మాతృకలతోటి పంచభూతాలతోటి ఆత్మ ఏది శరీరం ఏ విధంగా అయితే వచ్చిందో ఆ శరీరము పడిపోయినప్పుడు ఏమవుతుంది? ఆత్మ ఎటైనా పోతుందా? చూసామా ఎవరైనా? చూడలేదు. మరి ఏమైంది? నీరుంది, సముద్రం ఉంది, సముద్రంలో బుడగ పుట్టింది. బుడగ పుట్టింది చూసాము, సముద్రం ఉంది, బుడగ ఉంది, బుడగ పగిలింది, అది ఎడిపోయింది? సముద్రంలోనే పోయింది. అట్లా ఈ యొక్క ఎరుక పరిపూర్ణంలో ఎప్పుడవుతుంది అంటే, ఈ ఎరుక కనడం కానీ లేకపోతే సమాజ స్థితి కానీ అయినప్పుడు ఈ యొక్క ఎరుక అంటే శరీరంలోనే ఉన్నటువంటి ఆ ఆత్మ నిక్షిప్తమై శరీరం నుంచి భూమికి, భూమి నుంచి నీటికి, నీటి నుంచి అగ్నికి, అగ్ని నుంచి వాయువుకు, వాయువు నుంచి ఆకాశానికి, ఆకాశానికి నుంచి పంచతన్మాత్రలకు, పంచతన్మాత్రల నుంచి పంచమహాభూతములకు, పంచబీజములకు, పంచబీజముల నుంచి బ్రహ్మమునకు, బ్రహ్మము నుండి అవ్యక్తానికి పరిపూర్ణమై పోతుంది. అలా పరిపూర్ణ స్థితి ఎంతమంది పొందుతున్నాం? ఉపదేశం అవుతున్నామే కానీ ఇదంతా తెలియాలంటే ఇది శివరామ దీక్షితుల వారి యొక్క బృహద్వాసిష్టం అనేటువంటి గ్రంథాన్ని తప్పకుండా చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఈ యొక్క ఎరుకను విడవాలి. ఎరుకంటే తెలుసు, పరిపూర్ణం అంటే తెలుసు. ఎరుకను విడిచే విధానం ఏమిటి, ఎరుక నిరసన ఏమిటి, ఎరుకోత్పత్తి ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువులందరూ కూడా జై గురువులు సమర్పించుకుంటూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.